పట్ల నిలబడతామని తెలియజేయాలి, నిలబడాలి. కాబట్టి అలా ప్రజాక్షేత్రంలో ఆయన కూడా మొన్న రెండు వేల పంతొమ్మిది కదా ఇరవై ఇరవై ఒకటిలో జరిగిన ఎలక్షన్స్లో, ప్రాంతీయ ఎలక్షన్స్లో నిలబడటం జరిగింది. అన్ఫార్చునేట్లీ గెలుపోవడం అనేది సర్వసాధారణం, పోటీలో నిలబడటం అనేది. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా పార్టీ ప్రెసిడెంట్ పదవికి ఎలక్షన్ సందర్భంగా ఏడంతరం చేరాము. ముందుగా మండలాధ్యక్షులు హరిగోపాల్ రెడ్డి గారికి, మిగతా సీనియర్ కార్యకర్తలు మాల్యాద్రి మాల్యాద్రి నాయుడు గారు, పేరు మర్చిపోతాను, మన వాళ్ళందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామికంగా స్వామ్యయుతంగా ఎలక్షన్స్ కూడా, పార్టీలో కూడా ఎలక్షన్స్ జరుపుకుంటూ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి బూత్ ప్రెసిడెంట్లను ఎన్నుకోవటం, తర్వాత మండల పార్టీ ప్రెసిడెంట్ని ఎన్నుకోవటం, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులను ఎన్నుకోవటం, ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షులను ఎన్నుకోవటం, ఆ తదుపరి కేంద్ర బీజేపీ అధ్యక్షులను కూడా ఎన్నుకోవటం చాలా సాంప్రదాయయుతంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో మనం నిర్వహించుకుంటాం. ఈ కార్యక్రమంలో సందర్భంగా మనం ఇక్కడందరం కూడా దుత్తలూరు మండల కార్యకర్తలు అందరూ కూడా, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు అందరూ చేరాము. ఈ ఎలక్షన్స్లో ఈరోజు పాల్గొనే అర్హత నలభై ఐదు సంవత్సరాల లోపులుండి ఈసారి పార్టీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే యువకులకి ప్రాధాన్యత ఇవ్వాలా అన్న అన్న అంశంతో మండలాధ్యక్ష స్థాయి బాధ్యతలు నలభై ఐదు సంవత్సరాలు లోపులు ఉండేటువంటి కుర్రవాళ్ళకి ఇస్తే పార్టీ ముందుకు తీసుకెళ్లేదానికి బాగా కృషి చేస్తారన్న అభిప్రాయంతో ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి నలభై ఐదు సంవత్సరాల లోపులు ఉండేవాళ్ళు మీలో ఎవరైనా సరే పార్టీ అధ్యక్ష పదవికి ఉంటా ఉండే ఉంటామని ముందుకు వస్తే వారిని ఒకరు బలపరచాలి, ఒకరు మద్దతు తెలియజేయాలి.
అందరూ కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి మన పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా ఒకే అభిప్రాయానికి వస్తే చాలా సంతోషం, మంచి సాంప్రదాయం కూడా. అలా కాదు, నలభై ఐదు సంవత్సరాల లోపల మేము ఇద్దరు ఉన్నాము, పనిచేసేదానికి బాధ్యత తీసుకునేదానికి, పార్టీ అభివృద్ధి చేసేదానికి మేము ముందుకు వస్తే అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఎలక్షన్ పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా ఎవరైనా ఒక వ్యక్తి ముందుకు వస్తే అతన్ని బలపరిచే వ్యక్తులు తర్వాత ఇద్దరుగా ఉంటే అతన్ని మనము ఏకగ్రీవంగా ఎన్నుకోవటం అనేది ప్రక్రియ. కాకుండా ఆరు సంవత్సరాలు, సిక్స్ ఇయర్స్ కదా,
పంతొమ్మిది నుంచి.
పంతొమ్మిది నుంచి అంటే ఇప్పటికి దాదాపు ఇది ఆరో సంవత్సరం అన్నమాట. సుదీర్ఘకాలం పార్టీకి సేవ చేసి రెండు ఎలక్షన్స్, రెండు జనరల్ ఎలక్షన్స్ ఫేస్ చేశారు. తర్వాత ఒక లోకల్ ఎలక్షన్స్లో జెడ్పీటీసీగా కూడా పార్టీ అభ్యర్థిగా పాల్గొని ప్రజల ముందుకెళ్ళి ఆయన లోకల్ ఎలక్షన్స్లో కూడా ఆయన ప్రతిభను ఆయన చాటుకోవడం జరిగింది. పార్టీ పదవులు చేయడం అనేది ఒక ఎత్తు అయితే, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఎలక్షన్స్లో పోటీ చేయడం అనేది చాలా గొప్ప విషయం, చాలా మంచి ధైర్యంతో కూడినటువంటి విషయం కూడా. ఎందుకంటే స్థాయి వ్యక్తిని కూడా మనకు అందజేసినటువంటి ఘనత హరిగోపాల్ రెడ్డి గారిని ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మీ అందరినీ కూడా ఒకసారి మీ ఆనందంతో ఆనందాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ఉంది. పార్టీ అధ్యక్షులకు, పార్టీ శ్రేణులు కూడా నా వంతుగా ఇక్కడికి వచ్చిన నాయకుడిగా నేను తెలియజేస్తాను. ఆయనకి పార్టీలో సముచిత బాధ్యత కలగజేసి జిల్లా స్థాయి కావచ్చు, రాష్ట్ర స్థాయి కావచ్చు, ఆయన స్థాయికి తగినట్టుగా, ఆయన కృషి తగినట్టుగా మంచి బాధ్యతలు ఇచ్చి ఆయనకి పార్టీ సేవలు చేసుకునే అవకాశం కల్పించేదానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను, చెప్తానని కూడా ఈ సందర్భంగా మీ అధ్యక్షుని కనపడండి. Right, thank you very much.
Thank you.
అన్నా, మీ బీజానికి మాదే సేవలు అందించండి.
అదే రైట్.